వెల్కమ్ టు మీ ఇంటి నేస్తం లావణ్య అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం రుక్మిణిగా ఉన్న రూప సూర్యప్రతాప్ దగ్గర దీపక్ విజయాంబికని బాగా ఇరికించేస్తుంది ఏమీ చెయ్యలేకుండా అక్కడ నుండి తమ రూమ్కి వెళ్ళిపోతారు విజయాంబిక దీపక్ రూప తన రూంలోకి వస్తుంది అబ్బాయి గారు అని అంటూ ఉంటుంది ఏంటమ్మాయి గారు నన్ను కొత్త పిలుపు పిలుస్తున్నారా అనగానే అవునబ్బాయి అబ్బాయి గారు అత్తయ్యకి దీపక్కి నేను రూపనేమోనని డౌట్ వచ్చింది అందుకే ఇలా చేశాను నా జాకెట్ని నేనే చింపుకున్నాను అమ్మా వాళ్ళు ఇకపై నా జోలికి రానే రారు అని అంటుంది రూపలా ఉన్న రుక్మిణి అమ్మాయి గారు మీరు సూపర్ నిజం చెప్పాలంటే దీపక్ ఒక్కడే ఈ ఇంట్లో అందరితో తన్నులు తినేటట్టు చేశారు అని చెప్పి అంటారు రాజు ఇంతలో పరుగు పరుగున వస్తూ అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటారు ఇక రూపకి తన కొడుకు బంటి అవడంతో తన మనసు చాలా అంటే చాలా సంతోషంగా నిండిపోతుంది నాన్న బంటి అని చెప్పి తనని కౌగిలించుకొని ముద్దు పెడుతూ ఉంటుంది అమ్మా నువ్వు మా అమ్మవే నాకు తెలుసు అని అంటారు బంటి బంటి అనగానే అవునమ్మా నువ్వు ఈ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన మా అమ్మవి కాకుండా ఎలా పోతావు నన్ను ఇంత ప్రేమగా ఇలా చూసుకునేది మా అమ్మ మాత్రమే నాన్న చెప్పండి మా నమ్మే కదా అనగాని బటీ నీకెందుకు ఆ డౌట్ వచ్చింది అని అంటారు విరూపాక్షి అమ్మమ్మ అలా అంటావేంటి అమ్మ ఇంత ప్రేమగా నన్ను చూసుకుంటుంది అంటే అమ్మే కదా అనగాని బంటికి నిజం తెలిసిపోయింది రూపా అని అంటారు విరూపాక్షి ఏ తల్లైనా కొడుకు స్పర్శ తల తగలగానే ఆ తల్లికి ఎంతో సంతోషంగా ఉంటుంది అలాగే కన్న కొడుకు కూడా తల్లి స్పర్శ పుట్టిన వెంటనే తెలుస్తుంది అలాగే బంటికి తన అమ్మ స్పర్శ తెలిసిపోయింది అని చెప్తూ ఉంటుంది ఇక రూపా ఇంతలో సూర్యప్రతాప్ అన్నం కలుపుకొని వస్తూ ఇక మందారానికి చెప్తారు అమ్మ మందారం రూప తన మన నుండి దూరమైన తన కొడుకుని నా దగ్గర నాకు దగ్గర చేసింది వాడికి నేను ముద్దలు పెడుతూ గోరు ముద్దలు పెడుతూ ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను ఇవ్వమ్మా అని అంటారు అలాగే అయ్యగారు అని చెప్పి ప్లేట్లో ఇక భోజనం పెడుతుంది మందారం ఇక బంటీ కోసం అంతా వెతుకుతూ రూప రూంలోకి వస్తారు సూర్యప్రతాప్ ఇక రూప బంటీని ముద్దు చేస్తూ ఉండగానే సూర్యప్రతాప్ లోపలికి వస్తారు మందారం కూడా చూసి షాక్ అవుతుంది అమ్మ రూప అనగానే నాయనా నేను రూపని కాదు రుక్మిణిని అని అంటుంది అవునమ్మా కానీ ఒకటి మాత్రం నిజం బంటీని దగ్గరికి వచ్చి అమ్మ అంటున్నాడు నువ్వేమి అనగాని నాయనా రూపక్క ఎవరు మా అక్కే కదా మరి మా అక్క కొడుకు నాకేమవుతాడు కొడుకు లెక్కనే కదా ఈ రోజు నుండి నన్ను అమ్మ అని పిలు బంటి అనగాని సరేనమ్మా అని అంటారు ఇక సూర్యప్రతాప్ బండి ఈ రోజు నుండి నువ్వు స్కూల్కి వెళ్ళడమే కాదు అలాగే ఆర్షాని కూడా స్కూల్కి తీసుకెళ్ళు అనగాని మందారం అంటుంది బాబుగారు ఆర్షాకి జ్వరం వచ్చింది కానీ అని చెప్పి అంటూ ఉండగానే అయ్యో మందారం హాస్పిటల్కి తీసుకువెళ్ళలేదా అని అంటుంది ఇదేంటి హచ్చన్ రూపమ్మలాగే మాట్లాడుతుంది హమ్మా హాస్పిటల్కి అని చెప్పి అంటూ ఉండగానే రాజు సైగ చేస్తారు అవును మందారం ఎందుకు జ్వరం అని చెప్పలేదు కనీసం కన్న కొడుక్కి జ్వరం అని కూడా ఆ దీపక్కి తెలియకుండా వాడు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి సూర్యప్రతాప్ కోపంగా ఇక బండిని తీసుకుని వెళ్ళి సోఫా మీద కూర్చోబెట్టుకొని ఇక గోరుముద్దలు తినిపిస్తూ ఉంటారు విరూపాక్షి రాజు రూప పైనుండి వాళ్ళిద్దరి బంధాన్ని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమ్మా నాన్నకి నేనన్నా నా కొడుకన్నా ఎంతో ప్రేమ ఉంది కానీ భార్యగా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు నాన్న నువ్వు ఒకటవ్వాలి అప్పుడే హత్తయ్య దీపక్ ఆటని కట్టించచ్చు అని అంటుంది రూపా అవునమ్మాయి గారు వాళ్ళిద్దరినీ ఇప్పటికే ఇంట్లో అందరి దగ్గర చెడ్డ చేశారు ఇకపై ఏ ప్లాన్ వేయబోతున్నారు అనగానే రేపు అమ్మా నాన్న పెళ్లి రోజు నాన్న ఆ పెళ్లి రోజు గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు ఇకపై అలాంటి బాధ పడనివ్వకుండా మనం చూసుకోవాలి రాజు అనగానే సరే అమ్మాయి గారు అని అంటారు రాజు ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక కోపంతో రగిలిపోతూ ఉంటారు మమ్మీ హా రాధిక చెప్పిన మాటలు విని మావయ్య నన్ను చావగొట్టాడు రోజు ఆ కోపంతోనే రాధికని చంపేశాను ఇప్పుడు ఇంటిళ్లపాది అత్తయ్య మామయ్య రాచిగాడు అందరూ నన్ను ఫుట్బాల్ ఆడుకున్నారు ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి అనగానే ఒరే దీపక్ ఆవేశం వద్దురా నాకు కోపం వస్తుంది కానీ రూపలా ఉన్న రుక్మిణి రూపో కాదా అని చూడమన్నాను కానీ దాని దగ్గరికి వెళ్ళి ఏం చేశావు ఆ రుక్మిణి గురించి నీకు తెలుసు కదా రావడం రావడంతోనే నా చెంప నీ చెంప కొట్టింది ఇప్పుడేమో దానికి దగ్గరగా అనగానే ఏం చేయను మమ్మీ రుక్మిణీ కదా అందంగా ఉంది కదా అని చెయ్యి వేసాను అనగానే మరి అలాంటివే తగ్గించుకుంటే మనం ఇంట్లో శాశ్వతంగా ఉండొచ్చు ఇప్పుడు నీ మాటలనే కాదు నీ శ్రేష్టల్ని కూడా ఎవరు అసలు ఒప్పుకోవటం లేదు ఒక ఆడపిల్లగా దాని గురించి నేను ఆలోచించాలే అనగాని అంటే నువ్వు కూడా వాళ్ళతో పాటు కలిసిపోతున్నావా అనగాని అయ్యో దీపక్ నేను కలిస్తే ఎందుకు నీతో పాటు ఉంటాను వాళ్లతో చేతులు కలపాలనుకుంటే ఇంత దుర్మార్గమైన పనులు ఎందుకు చేస్తాను రేపు నా తమ్ముడు విరూపాక్షి రోజు రూపారాజు ఇద్దరూ వాళ్ళిద్దరిని ఒకటి చేయడం కోసం రోజు అన్న ఒక వేడుకని ఉపయోగించుకుంటారు ఆ రోజే ఇంటిల్లిపాదిని బాంబుతో మట్టు పెట్టాలి అనగానే మమ్మీ అందరినీ అంటే కష్టం కదా మమ్మీ అని అంటారు చూడు ఒక్కరు మిగిలిన ఈ ఆస్తికి వారసులైపోతారు అందుకే ఈసారి రూప మందారం చిన్న పెద్ద అని తేడా కాదు అందరినీ లేపేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది విజయాంబిక మరి దానికోసం ఎవరిని కలవాలి మమ్మీ ఆ జీవన్ బెయిల్పై బయటకొచ్చాడంట అనగానే జీవన్తో నేను మాట్లాడతాను ఫోన్ కలుపు అని అంటుంది విజయాంబిక ఇక జీవన్ ఓ మీరు ఒకేసారి అందరినీ లేపేయాలనుకుంటున్నారా మంచిదే కానీ మీరు కూడా అక్కడ ఉంటారు కదా అని అంటారు జీవన్ మీరు ఖచ్చితంగా రాఘువని మాకు అప్పగించండి రాఘువా మా తమ్ముడు పెళ్లి రోజు నాడే నిజం చెప్పడానికి వచ్చాడని అందరూ అనుకుంటారు కానీ వాడి నడుం చుట్టే బెల్ట్ బాంబు పెట్టండి అని అంటుంది విజయాంబిక ఐడియా బాగానే ఉంది వర్కౌట్ అయితే నాకేం లాభం అనగానే అయ్యో మా తమ్ముడు ఇప్పుడు సీఎం పదవిలో ఉన్నాడు తను కుటుంబంతో సహా పైకి వెళ్ళిపోతే మీ కుటుంబమే కదా అన్నిట్లో నెంబర్ వన్ అవుతుంది మీకు అనుకోకుండా నేను సహాయం చేస్తున్నాను అలాగే మా తమ్ముడు ఆస్తిపాస్తులన్నీ నాకే చెందుతాయి లాపడొచ్చు ఆలోచించుకో జీవన్ అని అంటుంది విజయాంబిక సరే రాఘువకి తెలియకుండానే రాఘువకి బాంబు పెట్టి పంపిస్తాను రేపు పెళ్లి రోజు కాదు చావు దినం కాబోతుందన్నమాట సూర్యప్రతాప్ కుటుంబంలో అని అంటారు జీవన్ అవును జీవన్ అనగానే సరే ఎన్ని గంటలకి కేక్ కట్ చేస్తారు అన్నది చెప్తే ఒక ఇరవై నిమిషాల ముందు వాళ్ళకి తన భార్య తప్పు చేయలేదని నిజం తెలుస్తుంది రాఘువ చెప్పిన నిజం ద్వారా తరువాత రాఘుతో పాటు అందరి పైకి పోతారు అని అంటారు జీవన్ డన్ అని కొట్టి ఫోన్ కట్ చేస్తుంది విజయాంబిక మమ్మీ చాలా క్రూరంగా నువ్వు ఆలోచించినా మనకి ఆస్తి దక్కుతుంది చాలా హ్యాపీగా ఉంది ఈ ఆస్తి దక్కాక ఒక మంచి అందమైన ఫిగర్ని పెళ్లి చేసుకుంటాను అనగానే చి నోర్మీరా ఎప్పుడు ఇలాంటి మాటలే ఆడుతున్నావు కాబట్టి అందరూ నిన్ను కొడుతున్నారు ఇకపై అలా ఉండొద్దు అని అంటుంది ఏంటి మమ్మీ నా గురించి తెలుసు కూడా నువ్వు ఇలా అనొద్దు అలా అయితే మనం కూడా మామయ్య అత్తయ్య పెళ్లి రోజు వేడుకలకి చాలా సంతోషంగా ఉన్నట్టు నటించాలి రాఘవ వచ్చేదాకా తర్వాత ఏదో పనిండి ఇద్దరం బయటికి వచ్చేస్తాము అని అంటారు దీపాక్ ఇక ఇద్దరు క్రూరంగా నవ్వుకుంటూ ఉంటారు ఇది ఇలా ఉండగా రాజు అలాగే రుక్మిణి షాపింగ్కి వెళ్తారు అబ్బాయి గారు అని అంటుంది అమ్మాయి గారు నిజంగా అమ్మగారికి పెద్దయ్యకి మంచి బట్టలు సెలెక్ట్ చేయాలి అని చెప్పి ఇద్దరికి మంచి బట్టల్ని కొంటారు రాజు రూప ఇక ఇద్దరు అలా కలిసి వస్తూ ఉండడంతో విజయాంబిక దీపక్ నిజం చెప్పాలంటే రూప ఎప్పుడు రాజు పక్కనే ఉండేది ఇప్పుడు రుక్మిణి కూడా పక్కనే ఉంటుంది నాకెందుకో ఇది రూపే అని డౌటు అని అంటూ ఉంటుంది ఇక వాళ్ళిద్దరిని చూసిన సూర్యప్రతాప్ చంద్ర అలాగే ఇటువైపు సుమతి అలాగే చూస్తూ ఉంటారు రూపారాజు వచ్చినట్టు వాళ్ళిద్దరూ నడుచుకుని వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఇక సూర్యప్రతాప్ అంటారు అమ్మ రుక్మిణి ఎక్కడికి వెళ్ళారు రాజు నువ్వు కూడా అనగానే అమ్మా అమ్మా ఎక్కడున్నావు అని చెప్పి అంటుంది ఇక్కడే ఉన్నాలేమా అని అంటుంది విరూపాక్షి నాయనా నేను మీ కూతుర్నే కదా అని అంటుంది అవును అనగాని ఇదిగో నాయనా రేపు నీది అమ్మది పెళ్ళి రోజంట రాజు బావ చెప్పాడు ఈ అబ్బాయి గారు చెప్పారు అనగాని అమ్మాయి గారు నేను చెప్తే అనగాని రూప మాత్రమే అమ్మాయి గారు మరి రుక్మిణి అనగాని చిన్నమ్మాయి గారు అని అంటారు రాజు అందరూ నవ్వేస్తూ ఉంటారు ఇక నాయనా ఒకటి చెప్పనా చిన్నప్పటి నుండి మీకు దూరం అయ్యున్నాను ఈ ఇంట్లో సంతోషంగా ఉన్న రోజు లేదు అలాగే అక్క మనకి దూరం అయ్యింది ఇప్పుడు నేను వచ్చాను కదా మీ ఇద్దరు పెళ్లి రోజు నేను చేస్తానాయనా అని అంటుంది ఏంటి ఈ ఇద్దరు విడివిడిగా ఉండి పెళ్లి రోజు చేస్తావా చూడు రుక్మిణి ఇలాంటివన్నీ నువ్వు తగ్గించుకో అనగానే చెత్ నోర్మయ్యత్తా నీకేం తెలుసు పెళ్లి రోజంటే భర్తని వదిలేసి ఇదిగో కొడుకు ఏ పనులు చేస్తున్నా చప్పట్లు కొడుతూ ఉంటావు నీకు అసలు మనుషుల గురించి బంధాల గురించి అస్సలు తెలియటం లేదు అందుకే ఇలా ఉండిపోయావు అమ్మా నాయనా ఇక్కడ పక్కకి రండి అని చెప్పి ఇద్దరిని దగ్గర చేసి అబ్బాయి గారు మీరు మా నాయనకి ఇవ్వండి బట్టలు నేను మా అమ్మకి ఇస్తాను అని చెప్పి ఇద్దరు బట్టలు ఇస్తారు అమ్మ రుక్మిణి ఇలాంటివి నాకు ఇష్టం ఉండదు అనగాని నాయనా ఇష్టం లేందంటూ ఏమీ ఉండదు రూపక్క బంటీని మిమ్మల్ని దగ్గర చేసి వెళ్ళిపోయింది తన ఆత్మ శాంతి కలగాలంటే మీరు ఇదిగో మా అమ్మతో పాటు పెళ్లి రోజు వేడుకని జరిపించుకోవాలి అలాగే చిన్నాయన చిన్నమ్మా మీకు కూడా బట్టలు తెచ్చాను అని చెప్పి బట్టలు ఇస్తుంది చాలా హ్యాపీగా ఉందమ్మా నిజంగా మా రూపలాగే నువ్వు అనిపిస్తున్నావు అని అంటారు చంద్ర సుమతి ఇక ఇలా పెళ్లి రోజుని ఇష్టం లేకపోయినా సూర్యప్రతాప్ ఒప్పుకుంటారు రెండో అవుతుంది ఇక విరుపాఖి అందంగా చీరని కట్టుకుంటుంది తన పెళ్లి రోజును గుర్తు చేసుకుంటుంది సూర్యప్రతాప్ కూడా తన పెళ్లి రోజు అలాగే తన విడిపోయిన రోజు గుర్తు చేసుకుంటారు కానీ రూపలా ఉన్న రుప్పిణిని మా ఇద్దరిని ఒకటి చేయాలనుకుంటుంది కానీ అది ఎప్పటికీ జరగదు అని చెప్పి ఇక బట్టలు వేసుకుని కిందికి వస్తారు ఇక పెద్ద కేకు అలాగే అన్ని అరేంజ్మెంట్ చేస్తారు రూప అలాగే రాజు హబ్బా తమ్ముడు నాకు చాలా సంతోషంగా ఉంది నిజంగా మనకి దూరం అయ్యాక ఈ ఇంట్లో వెలుగులు తేవలసింది ఎవరా అనుకున్నాను మన రుక్మిణినే ఇంటి వెలుగు తీసుకొచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది నీ గురించి నాకు అత్త అందితే జుట్టు అందకపోతే కాలు అని అనుకుంటుంది ఇక మందారం తన కొడుక్కి జ్వరం ఎక్కువ రావడంతో ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది కరెక్ట్గా జీవన్ అదే హాస్పిటల్కి తీసుకుని వస్తారు రాఘోకి ఎందుకు ఎందుకు నన్ను కిడ్నాప్ ఇన్ని సంవత్సరాలు చేశారు మీరు ఏం చెప్పినా అది చేశాను అనగాని ఈరోజు నేను నిన్ను వదిలేస్తున్నాను నీకు ఫుల్గా జ్వరం వచ్చింది కాబట్టి నువ్వు ఏమీ చేయలేవని హాస్పిటల్కి తీసుకువచ్చాను జ్వరం తగ్గాక నీకు నచ్చిన విధంగా ఉండొచ్చు ఆ సూర్యప్రతాప్కి ఏదైనా చెప్పాల్సింది చెప్పొచ్చు అని అంటారు జీవన్ తప్పకుండా ఆ మహాతల్లికి ద్రోహం చేశాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు నా కుటుంబానికి దూరం అయిపోయాను ఇకపై నాకు ఆ పరిస్థితి రాదు కదా అని అంటారు ఏమో ఈ హాస్పిటల్ బిల్లు కట్టేసి వెళ్తాను మీకు నచ్చిన చోటుకి వెళ్ళిపోండి అని జీవన్ ఇక రాఘవని కావాలనే వదిలేస్తారు ఇక పరుగు పరుగున నేను అబద్ధం చెప్పి వాళ్ళిద్దరినీ ఎన్ని రోజులు విడివిడిగా చేశాను ఈరోజే సూర్యప్రతాప్ ఇంటికి వెళ్ళి నిజం చెప్తాను అని చెప్పి పరుగుపరుగున డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చాక బయటికి వెళ్తూ ఉంటారు రాఘువా ఇక జీవన్ హమ్మ ఈ రోజుతో నీ ఆఖరి రోజు ఆ సూర్యప్రతాప్ కుటుంబానికి కూడా ఆఖరి రోజు కానీ తెలియక పరుగు పరుగున వెళ్తున్నావు నువ్వు వెళ్ళిన అరగంటలో అక్కడ భస్మం అయిపోతుంది అని అనుకుంటూ ఇక విజయాంబిక దీపక్కి ఫోన్ చేస్తారు జీవన్ ఇక వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు రాఘవ ఇక ఇంటికి రావడంతో ఏంటి రాఘవ హాస్పిటల్కి వచ్చాడు అని చెప్పి మందారం తన కొడుక్కి హాస్పిటల్లో డాక్టర్కి చూపించి ఇక ఇంజెక్షన్ చేపించి బయటికి వస్తే రాఘవ ఫోన్లో మాట్లాడడం వింటుంది ఇక మందారం అంటే ఇంకాసేపట్లో రాఘవ అక్కడికి వచ్చేసినట్టేనా ఇక అరగంటలో అని చెప్పి అనగానే మందారం ఒక్కసారిగా షాక్ అవుతుంది అంటే రాఘువ గారిని చంపాలని చెప్పి బాంబు తన దగ్గర పెట్టారా ఇప్పుడు హైగారు అమ్మగారి పెళ్ళి రోజు రాఘవని ఇంటికి వెళ్లకుండా ఆపాలి అని చెప్పి మందారం ఆటోలో ఇక తన కొడుకుని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది ఇక రాఘవ వాళ్ళిద్దరి పెళ్లి రోజు వేడుకని బయట బోట్లో చూసి సంతోషపడతారు అంటే అమ్మాయి అమ్మగారు అయ్యగారు కలిసిపోయారా నేనిప్పుడు ఈ నిజం ఈ పెళ్లి రోజునే చెప్పి వాళ్ళకి ఇంకా సహాయం చేస్తాను అని చెప్పి ఇక అడుగు పెట్టేలోపు పోలీసులు వస్తారు ఇక సూర్యప్రతాప్ ఇంటికి ఇక మందారం పోలీసులను తీసుకొచ్చి రాఘవని చూపిస్తుంది ఏ ఇది సీఎం ఇల్లు ఇలా వెళ్ళిపోతే ఎలా నేను చెక్ చేసుకోకుండా ఎవరు పంపిస్తున్నారు అనగాని ఇటువైపు దీపక్ విజయాంబిక షాక్ అయ్యి ఆ అంటే ఈ రాఘువతో అనగానే మేడం ఖచ్చితంగా లోపలికి సీఎం ఇంటికి వెళ్ళేటప్పుడు చెక్ చేయాలి మీ బాడీ చెక్ చేయాలి అని చెప్పి రాఘువని పోలీసులు చెక్ చేస్తారు ఇక తన నడుముకి బాంబు ఉందని తెలుసుకొని ఇక వెంటనే బాంబుని క్లియర్ చేస్తారు పోలీసులు ఇక మందారం చాలా సంతోషపడుతుంది రాఘువ గారు మీకు తెలియకుండానే మీ దగ్గర బాంబు పెట్టి ఎవరో ఇంటికి రప్పించారు అని అంటుంది మందారం అవునా అంటే ఈ ఇంటికి నేను ఎంతో ద్రోహం చేశాను ఇప్పుడు కూడా వాళ్ళ ప్రాణాలు తీయాలనుకుంటున్నానా అనగానే ఇక విజయాంబిక దీపక్ ఒరై రాఘవా మేము ఎంతో ప్లాన్ వేస్తే ఇక్కడికొచ్చి నువ్వు మంచోడివైపోతావా అని చెప్పి ఇక రాఘవని నోరు మూస్తూ ఉంటారు మందారం అమ్మాయి గారు రాజ రాజన్న అని గట్టిగా పిలుస్తుంది అందరూ బయటికి వస్తారు విరూపాఖి అలాగే ఇటువైపు సూర్యప్రతాప్ కూడా బయటికి వస్తారు మందరం ఏమయ్యింది అనగానే ఇక ఇటువైపు దీపక్ అలాగే విజయాంబిక చేతిలో రాఘవ ఉంటాడు రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్ నువ్వేంటి ఇక్కడ అనగాని అదే తమ్ముడు మీ పెళ్లి రోజును తెలుసుకొని మళ్ళీ అనగానే ఏదో చెప్పాలని వచ్చినట్టున్నాడు మీ మనసు బాధపడుతుంది అందుకే వీణ్ణి అని చెప్తూ ఉంటుంది ఆగక్క ఏరా రాఘవ తిన్నింటి వాసాలను లెక్క పెట్టడం పూర్తవ్వలేదా మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావు అనగానే అయ్యగారు మీ కాళ్ళు పట్టుకుంటాను అమ్మగారు మీ కాళ్ళు పట్టుకుంటాను మీకు చేసిన ద్రోహానికి ఇన్ని సంవత్సరాలు నా కుటుంబానికి దూరం అయ్యాను ఇదిగో ఇక్కడున్న ఈ రాక్షసి మీ కుటుంబంలో పిశాచిగా మారిపోయింది తనకి డబ్బు ఆస్తి కావాలి అందుకే విరుపా మీద మీద వేసి నాతో అబద్ధం చెప్పించింది ఇప్పటికీ మీరు అమ్మగారిని నమ్మలేదు ఇదిగో ఇక్కడున్న ఈ విజయాంబికానే దీన్నంతటికీ కారణం అని చెప్పి రాఘవ నిజం చెప్పేస్తారు సూర్యప్రతాప్ విరుపాక్షి కాళ్ళు పట్టుకొని ఇక రూపారాజు ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతారు రాఘవ అని అంటుంది అవునమ్మా అవును వీళ్ళనింకా మీరు పెంచి పోషిస్తూ ఉంటే ఈ ఇంటికే అరిష్టం ఎందుకంటే ఆ జీవన్ జీవన్గాడితో వీళ్ళు చేతులు కలిపి నా నడుముకి బాంబు పెట్టి మీ ఇంటికి వచ్చేలా ప్లాన్ వేశారు కానీ ఇదిగో మందారమే ఎలా వచ్చిందో ఏమో పోలీసులను తీసుకొచ్చి ఆ బాంబుని నిర్వీక్యం చేపించింది నిజం చెప్పాలంటే ఇంట్లో ఇలాంటి పాముల్ని పోషిస్తూ మీ కుటుంబాన్ని ఇంకా మీరు ప్రమాదంలో పడేయద్దు మీరు ఏం చెప్పినా నేను అది చేస్తాను అనగానే ఒరే ఎంత డబ్బులిచ్చారు అనగానే హక్కా ఛీ హాని పిలవడానికి కూడా నా నోటికి అర్హత అనేది లేదు ఎందుకంటే ఇంత దుర్మార్గురాలివా అని చెప్పి అనుకుంటున్నాను అసలు తోడ నువ్వు ఎలా పుట్టావు నీకు డబ్బు కావాలి నీ కొడుక్కి అమ్మాయిలు కావాలి కానీ ఇంట్లో వాళ్ళ సొమ్ము తింటూ ఈ ఇంట్లో వాళ్ళ ప్రాణాలే తీయాలనుకుంటున్నా కాలాంతకురాలివి ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది నా రూప కూడా మీ వల్లే చనిపోయి ఉంటుంది అని చెప్పి అంటూ ఉండగానే మీ రూప హ రుక్మిణి తమ్ముడు వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు నా గురించి ఇలా రాఘవతో అనగానే చి ఇంకా నువ్వు చెప్పిన మాటలు నమ్ముతూ కూర్చుంటాననుకున్నావా రాఘవ కాళ్ళు పట్టుకొని కన్నీళ్లతో కడిగేస్తున్నాడు అలాంటప్పుడు వాడి మాట నమ్మాలా నీ మాట నమ్మాలా డిఎస్పీ అర్జెంటుగా వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేయండి వీళ్ళని జీవితాంతం జైల్లో ఉండేటట్టు ఉన్నా కేసు పెట్టండి ఒక కుటుంబాన్నే నాశనం చేయాలనుకున్నా వీళ్ళని బ్రతికి బయటికి తీసుకురావద్దు చచ్చిపోయినా జైల్లోనే చావాలి అని అంటారు తమ్ముడు తమ్ముడు నువ్వు తప్పు చేశాము అంత శిక్ష వేయద్దు అనగానే ఛీ నన్ను తమ్ముడు అని పిలవద్దు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు ఇటువైపు సూర్యప్రతాప్ ఇక దీపక్ విజయాంబికాని అరెస్టు చేసుకుని పోలీసులు తీసుకువెళ్తారు విరూపాక్షి బాధగా వస్తూ ఉంటుంది విరుపాక్షి దగ్గరికి వస్తారు సూర్యప్రతాప్ విరు నీకు నేను అన్యాయం చేశాను ఎవడో మాటలు చెప్పిన మాటలు విని నిన్ను అపార్థం చేసుకున్నాను ఇన్ని సంవత్సరాలు మన జీవితానికి కనీసం సుఖం ప్రశాంతత లేకుండా చేశాను నన్ను క్షమించి విరు అని అంటారు సూర్య నువ్వు రాముడి కంటే గొప్పవాడివని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది రాముడితో పోల్చలేను గాని మీరు ఆ రాముడంతా గొప్పవాడే అనుకుంటాను మీకు నా మీద అనుమానం ఉంది కానీ ఎప్పటికీ మిమ్మల్ని నేను తప్పుగా అనుకోను కానీ ఇంకొక విషయం తెలుసా మన ఇద్దరి కవల పిల్లల్లో ఒక కవల పిల్లని చంపేసింది విరుపాక్షి మా నాన్నని కూడా తానే చంపింది ఇక ఈ అమ్మాయి రుక్మిణి కాదు మన రూపే సూర్య అని అంటుంది ఒక్కసారిగా సూర్యపత్ర షాక్ అయిపోతారు రూపని దగ్గరికి రమ్మంటారు ఇటు విరుపాక్షిని రాజుని దగ్గరికి రమ్మని నా కుటుంబం నా కుటుంబం అంతా నా కోసం పరితపించిపోతున్నారు ఇది చాలు నా జీవితానికి అని చెప్పి సంతోషంగా వాళ్ళపై ప్రేమ కురిపిస్తూ ఉంటారు సూర్యప్రతాప్ ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్